నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాల తన పాలనలో భారతదేశ ఆధ్యాత్మిక వైభవాన్ని భవిష్యత్తు తరాలకు సజీవంగా అందించారు. దేశ ప్రజలకు సుసంపన్నమైన ఆధ్యాత్మిక భావనను కల్పించే విధంగా ధార్మిక క్షేత్రాలను అభివృద్ధి చేయడానికి నరేంద్ర మోడీ గొప్ప యజ్ఞాన్ని చేస్తున్నారు. కాశీ కారిడార్, సోమనాథ్, కేదార్నాథ్ ఆలయాలను అభివృద్ధి చేయడంతో పాటు వందల ఏళ్ల నాటి ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తూ అయోధ్య రామ మందిరం నిర్మాణాన్ని పూర్తి చేయడంలో క్రియాశీలక పాత్ర పోషించారు. ఆధ్యాత్మిక క్షేత్రాలైన గంగా, యమున, కేదార్నాథ్, బద్రీనాథ్లను కలుపుతూ 1200 కోట్లతో 900 కిలోమీటర్ల చార్ధామ్ ప్రాజెక్టును ప్రారంభించారు. కాల్పులు, ఆందోళనలు, వివాదాలతో ఉండే కాశ్మీర్లో 370 ఆర్టికల్ రద్దు చేసిన అనంతరం అనేక దేవాలయాలు, ఆధ్యాత్మిక క్షేత్రాలను పునరుద్ధరించి అభివృద్ధి చేస్తున్నాడు మోడీ గారు. కేవలం మన దేశంలోనే కాకుండా అరబ్ దేశమైన దుబాయ్లో అతిపెద్ద హిందూ దేవాలయం నిర్మాణం మరియు బహ్రెయిన్లోని 200 ఏళ్ల నాటి శ్రీనాథ్జీ ఆలయాన్ని పునరుద్ధరించడానికి ఎంతో కృషి చేశారు మోడీ గారు. సనాతన ధర్మం, సంస్కృతి, సాంప్రదాయాలను రక్షిస్తూ ధార్మిక విశ్వాసాలను నేలవైపు ధార్మిక క్షేత్రాలను అభివృద్ధి చేస్తున్న Mana Sevak Modi గారికి మద్దతుగా ఓటు వేద్దాం.